హలో హాయ్ నా నమస్కారం. ఏను బాగున్నారా? మీరంతా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటానన్నా. చాలా రోజులకి వచ్చాను అనమాట మళ్ళీ వీడియోలోకి. సో అంతా ఎలా ఉన్నారు నా, బాగున్నారా? సో మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ప్రజెంట్ ఇప్పుడు నేను ఫ్యాక్టరీలో ఉన్నాను అనమాట, డ్యూటీ కోసం వచ్చాను. అంతా ఎలా ఉన్నారు నా, బాగున్నారా? చాలా రోజులు అయిందన్నా మన వీడియోస్ రాక. సో ఇన్ని రోజులకి వచ్చిందనమాట వీడియో. సో ఇన్ని రోజులు వీడియో చేయకపోవడానికి గల కారణం ఏంటంటేనా చాలా ఉన్నాయన్నా, ఒకటి కాదు అక్క అన్న. మీ అందరూ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా బాధల్ని మీతో పంచుకుంటాను. సో నిజంగా అంటే ఫ్రెండ్స్, మిమ్మల్ని ఫ్రెండ్స్ అనే బదులు మా అన్నలు అక్కలు అని పిలుచుకోవడం నాకు చాలా బాగుంది. నిజంగా ఏమనుకోద్దండి ఫ్రెండ్స్, చాలా విపరీతమైన కష్టంలో ఉన్నాను అనమాట. సో కష్టం అంటే చాలా ఇబ్బంది, చాలా బాధలు చాలా ఫేస్ చేస్తూ ఉన్నాం. ఎంత ఇబ్బంది అంటే చెప్పలేమన్నమాట. అందుకోసమనే ఎన్ని రోజులు వీడియో చేయలేకపోయాను. ఏంది లేదన్నా, ఒకటి ఏంటంటే ఇన్ని రోజులు వీడియో చేయలే, ఎందుకు చేయలేదంటే సో నేను వన్ మంత్ బ్యాక్ వీడియో తీశాను అనమాట. సో మా బాబుకి బాగలేదు, మా ఇలాగ పరిస్థితి వచ్చిందని చెప్పాను. సో నిజంగా చాలా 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 బాధాకరమైన విషయం. సో మీరు సపోర్ట్ చేయండి నా, మీరు సపోర్ట్ చేస్తే మనం యాడికైనా పోతాము. సో మీరు సపోర్ట్ చేయండి. సో అసలు ఏం జరిగిందంటే అన్న చెప్తాను చూడండి. మాకి నాకు బాబు కరెక్ట్గా యాజ్ ఈజ్గా నాకు బాబు పుట్టి మాకు ఇప్పుడు తొమ్మిది నెలలు కావస్తుందన్న. మాకు మూడేళ్ళకి పుట్టినాడు బాబు. సో మూడో సంవత్సరంలో మాకు కన్ఫామ్ కన్ఫామ్ కావడం జరిగింది అనమాట ప్రెగ్నెంట్. సో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఈ ప్రాసెస్ జరిగే టైంలో అంతా బాగానే ఉంది నా, ఏం లేదక్క, అంతా బాగానే ఉంది, ఏ ఎక్కడే కొంత చిన్న సమస్య లేదు. సో అది ఎట్లా వచ్చింది ఏం కదా బాబుకి, నిజంగా అంటే చెప్పలేని సమస్య. నిజంగా అంటే జెనెటిక్ పరంగా వచ్చింది ఫ్రెండ్స్ బాబుకి. చాలా బాధ వేస్తుందన్న, మీతో పంచుకుంటున్నాను. టెస్టులకు పోయినప్పుడల్లా మేము టెస్టులు చేయించినాం, అంతా బాగుంది. కానీ ఇది ఎట్లొచ్చిందో ఏం కదో అసలు అర్థమే కావడం లేదు. సో మీ అందరూ ఎందుకంటే మీరు మీరు ఎప్పుడైనా కానీ నన్ను ఆదరిస్తారనే ఒక ఆశ. ఎందుకంటే మీరు ఆదరించినా ఆదరించకపోయినా సో నా సబ్స్క్రైబర్స్ సో వెయ్యి మంది ఉన్నారనమాట. వెయ్యి మంది నాకు నిజంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను, ఎందుకంటే చాలా కష్టపడి తెచ్చుకున్నాను. సో ఫ్రెండ్స్ ఏంటంటే బాబుకి జెనెటిక్ పరంగా సమస్య ఉందన్నమాట. సో ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు అర్థం కావడం లేదు. సో మంచిళ్ళకే వస్తాయి ఫ్రెండ్స్ అనిపిస్తుంది. సో కానీ రాని రాని సమస్యలు అనేవి వస్తాయి, భరించాల తప్పదు. కానీ బాధను భరించాలంటే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఫేస్ చేయొచ్చు, కానీ బాధ మనకి ఎంతో ఇష్టంగా, మనకి ఎంతో ప్రేమ, మన వల్లే మన ప్రాణం, వల్లే మన సర్వస్వం అనుకునే వాళ్ళ మనకి విధంగా మనకి కలిగితే ఆ బాధ, ఆ ఫీల్ ఎలా ఉంటుందో నాకు తెలుసు అనమాట. ఎందుకంటే మీకు చెప్పకూడదు ఫ్రెండ్స్, నిజంగంటే మాకి నిన్న పోయిన నెల కాదు, డిసెంబర్లో చాలా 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 ఘోరాలు జరిగినాయి ఫ్రెండ్స్. ఎన్ని ఘోరాలు అంటే చెప్పలేం, అన్ని ఘోరాలు జరిగినాయి అనమాట. చాలా బాధాకరం. ఎందుకంటే ఉన్నట్టుండి అక్కకు అక్క బిడ్డ గురించి చనిపోయారు ఫ్రెండ్స్. పాప రియా, రియా నిజంగా అంటే రియా నేను అసలు మర్చిపోలేం, మర్చిపోలేం. నేనైతే అసలు మర్చిపోలేను నిజంగంటే. ప్రతిరోజు గుర్తుకు వస్తూనే ఉంటుంది. మర్చిపోదామన్నా కూడా అయ్యట్లే నిజంగా అంటే అంత బాధ అవుతుంది అనమాట. సో ఎన్నో వదుడడుకులు మనం ఏ దానికైనా తట్టుకోవచ్చు, కానీ కానీ ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మనకు తట్టుకోవాలంటే చాలా బలమైన ఒక గట్టి ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి ఫ్రెండ్స్. నిజంగా ఇదేనా బాబు ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్లో ఉన్నాడు. ఏం సమస్య అంటే బాబుకి జెనెటిక్ పరంగా నరాలు వీక్గా ఉన్నాయని, ఊపిరితిత్తుల కింద నరాలు వీక్గా ఉన్నాయని శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది చాలా ఇబ్బంది పడతాడనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నాము, ఇక్కడ ఇదే హాస్పిటల్లో ఉన్నాం అనమాట. సో హైదరాబాద్కి పోయి వచ్చాను, తర్వాత బెంగళూరుకి పోయినా, అన్ని చోట్లకు పోయినా అన్న, ఇక ఎక్కడే దాని పరిష్కారమే లేదు. సో బాబు చూస్తే బంగారు ఉన్నట్లున్నాడు అనమాట. సో ఏం చేస్తావు, అది సమస్య. కానీ మనం ఎన్ని సమస్యలు వచ్చినా కూడా they they give up and ముందుకు పోవాలా. మీరు సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి. మా బాధ నాకు చిన్నప్పటి నుంచి ఒకటే సమస్య ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఒకటే సమస్య, ఒకటే సమస్య. నిజం చెప్తున్నాను, పద్నాలుగేండ్ల కిందట జరిగిన ఈ యొక్క దారుణమైన విషయం ఇప్పుడే జరిగింది. ఏంటంటే ఫ్రెండ్స్, మాకు ఎక్కడా లేని రీతిగా మా బాబుకి వచ్చింది ఆ సమస్య. సో ట్రీట్మెంట్కి ఎంతైనా కానీ మనం పెట్టచ్చు, ఎక్కడైనా తెచ్చి మనం ఎక్కడైనా ఇప్పించుకొని వచ్చైనా కూడా మనం పెట్టచ్చు. కానీ అలాగే పెట్టడానికి మాకు దేవుడు ఛాన్స్ ఇవ్వలేదు. నిజం ఫ్రెండ్స్, చాలా బాధ అవుతుంది, నా బాగా బాధ అవుతుంది. మీతో పంచుకోవాలని ఎప్పటి నుంచి చెప్తున్నాను, కానీ ఈ పైకి కనపడుతుంది నాకు అది కాదన్నా, లోపల చాలా ఉంది, లోపల చాలా ఉంది బాధ, చెప్పుకోకూడదు.
అంటే నాకే మాకే నా ఇట్లా జరుగుతుంది, ఎవరికైనా జరుగుతుందా ఏంది బా భగవంతుడా ఎంత అధ్వానంగా అని దేవుణ్ణి ఎన్నోసార్లు అనుకున్నా. కానీ దేవుడు చిత్తము, ఆయన చిత్తం మన పట్ల పెట్టాడు. కానీ కష్టం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, తప్పదన్నా భరించాల్సిందే. మా నాన్నకి ఇలాగే జరిగిందనమాట. నేను మూడేళ్ళు నాలుగేళ్ళు పిల్లలు ఉంటాను అన్న. అక్క సేమ్ ఇదే అక్క అన్నా, మా నాన్నకి యాక్సిడెంట్ అయింది ఇక్కడే మన గార్డెన్ దగ్గర అయిందినా. చాలా బాధాకరం అన్న. ఒక రెండు వేల నాలుగు రెండు వేల మూడు నేను మాట్లాడే మాట. మా నాన్న జల్ల తీసుకొని గార్లదిన్నకు పోతూ ఉండే గార్లదిన్నకు పోతూ ఉంటే అక్కడ పెద్దది కంటైనర్ కంటైనర్ వచ్చి, అప్పుడు ఎందుకంటే ఇప్పుడు మన హైవేస్ పడడం వల్ల చాలా బెనిఫిట్స్ వచ్చినాయి. అంటే హైవేస్ పడడం వల్ల రోడ్డు విశాలంగా ఉండే ఏ రూట్లో పోయే వాళ్ళు ఆ రూట్లో పోతారు. కానీ అప్పుడు అట్లా లేదు, అప్పుడు అట్లా లేదంట అన్న. మీకు తెలిసి ఉంటుందన్న రోడ్లు అప్పుడు ఎట్లుంటాయి అనేది. చిన్న చిన్నగా ఉంటాయండి రోడ్లు. ఒక చిన్న గుండా ఆ రోడ్లో మా గార్డెన్కి పోయే రూట్లో చిన్న ఒకటే సింగిల్ రోడ్డు. అప్పుడు ఇంకా హైవే కూడా పడలేదంట. సో అలాగ పోతూ ఉంటే కరెక్ట్ బ్రిడ్జ్ కాడికి వచ్చినాక మా నాయన ఇంకా ఘోరం అన్న, అది ఇంకా ఘోరం. అదీను ఇప్పుడు నా బాబుకి వచ్చిన సమస్య రెండు ఒకటే, తట్టుకోలేని ఘోరం మాకు బాధ. నిజంగా అంటే అస్సలు అసలు భరించుకోలేకపోతున్నాం. నిజంగా అంటే చాలా ఘోరం అన్న, చాలా ఘోరం. మా నాన్న యాక్సిడెంట్ ఇప్పటికీ ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు కూడా గాలిలో పోతే పలానా కొడుకు అంటే కనుక్కుంటారు మమ్మల్ని. ఎందుకంటే ఆ యాక్సిడెంట్ ఇంకా ఇప్పటికి కొంతమందికి ఇంకా మధ్యలో కొన్ని మనం కొన్ని దశాబ్దాలు పోయినా కొన్ని సంవత్సరాలు పోయినా కూడా అది అట్లనే ఉంటాయన్న, అవి మర్చిపోలేరు. ఒక ఏదైనా కానీ భయంకరమైన ఒక సంఘటనలు ఎవరు కూడా మర్చిపోలేరు. అంటే ఆత్మకు హత్తుకుండే గుండెకి ఎవరికైతే లోపల దిగిపోయింటాయి అన్నమాట. అలాంటివి అలాంటి సంఘటనలు ఎవరు మర్చిపోలేరు. అట్లా ఆ రోజు మా నాన్న జల్ల తీసుకొని పోతా ఉంటే ఒకటేట కొట్టిందన్న. ఆ గాలికి ఇట్లా పైన వేసుకున్నాడు, ఇట్ it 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 ఇట్లా తొక్కుంటే మా ఎవరిని పోతురా అటు ఇచ్చినాడంట. నాకు తెలియదన్నా చెప్తారు. మా మా అమ్మ మా అవ్వ మా అవ్వ కూడా చనిపోయింది మొన్న. చాలా ఘోరం అన్న, చాలా ఘోరం. ఎందుకంటే మా అవ్వ కొద్దిగా అప్పుడప్పుడు కొంత ఓదార్పునిస్తుండే, ధైర్యం ఇస్తుండే, మేం కాదంటే. నిజంగంటే తండ్రి లేని ఆ బాధ చాలా పెయిన్ఫుల్, చాలా పెయిన్ఫుల్ అన్న. ఎందుకంటే అది ఎవరికో ఒక్కరికో వచ్చేది, నూటికి పది మందికి ఇలాంటి దరిద్రమైన జీవితాన్ని దేవుడు ఇస్తూ ఉంటాడు. నాకైతే దరిద్రమైతే అనుకోను కానీ సో ఆయన భగవంతుడు రాత అనుకుంటాను. కానీ ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయలేం ఫ్రెండ్స్. నిజంగా చాలా బాధ అవుతుంది నా. ఎక్కడ సమస్య, ఇప్పుడు సమస్య ఉన్న చోట పరిష్కారం ఉందంటారు, కానీ మాకు సమస్య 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 అక్కడే ఉంది, కానీ పరిష్కారం దానికి దేవుడు పెట్టలేదు. నెవర్ నా నెవర్ పెట్టలేదు నా, అట్లా అయిపోయింది అనమాట. అందుకని ఇంత బాధతో నేను నేను వీడియో చేస్తూ ఉన్నాను నా. బాబు ఇంకా అక్కడే హాస్పిటల్లో ఉన్నాడు. బాబుకి జ- జరిగిన సిచ్యువేషన్ ఇదనమాట. ఇప్పటికీ ప్రజెంట్ హాస్పిటల్లో ఉన్నాడు. అక్కడ మా ఆవిడ ఉంది, సో వాళ్ళ లవ్ ఉంది. చాలా డిమాండ్ అయిపోయింది నా, చాలా డిమాండ్ అయిపోయింది లైఫ్లో. ఎవరు మనోళ్ళు ఎవరు మనోళ్ళు కాదనే నా, ఎవరు రారు నా, ఎవరు రారక్క, ఎవరు రారు నువ్వు. ఇది మటుకు వాస్తవం. మనం మనమే నిలబడాలన్నా, ఎవరు నిలబడరన్నా. ఈ కష్టాలు బాగా అర్థమవుతుంది నువ్వు. మన అయినోళ్ళు పోయినోళ్ళు ఎవరు రారునా, బాగుంటేనే మన దగ్గరికి వస్తారు నో, లేదంటే లేనే లేదు. ఇది బరాబర్ నేను చెప్తాను చూడు. నిజమంటేనా బెల్లం ఉంటే ఈగలు అన్నట్లా మన దగ్గర లెక్కుంటేనేనా మనీకి ఈ కాలంలో చాలా వాల్యూ ఉన్నా, మనీకి వాల్యూ. కానీ మమత మమకారాలు ఆప్యాయతలు ఎవడు ఈడునా, ఎవడు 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 ఎవడు. ఇది ఫ్యాక్టేనా. చాలా ఘోరమైన జరిగినాయినా మాకి డిసెంబర్ జనవరి ఈ రెండు నెలల్లో చాలా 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 భయంకరమైన సంఘటనలు మాకు జరిగినాయినా చెప్పుకోలేము మీతోనూ. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు ఇరవై రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మాకు చాలా డిసెంబర్ చాలా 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 ఘోరమైన సంఘటనలు మా కుటుంబంలో జరిగినాయినా. ఏమన్నా ఏం చేస్తావు, ఇట్లా అయిపోయింది. మీరు సపోర్ట్ చేయండి నా, నా బాధలన్నిటి మీతో పంచుకుంటానా. మీరు లైక్ చేయండి నా, ఒక్క లైక్ చేయండి నా, మీరు ఒక్క కామెంట్ చేయండి నా. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు నా నా సమస్య నా సమస్యలకి మీరు ఎప్పుడోసారి నాకు దారి చూపిస్తారు. నేను ఆడియన్స్ని ఖచ్చితంగా అంటే ప్రేక్షక దేవుళ్ళని ఎప్పుడు మర్చిపోనునా. Thank you very much నా. నమస్తేనా. నేనునా నేను మీ విష్ణునా. నమస్తే.